కొన్నాళ్ళు శుద్ధభావంతో ఉండొచ్చు, వైరాగ్యంతో ఉండొచ్చు, భక్తితో ఉండొచ్చు, పారమార్థితో ఉండొచ్చు. అలాంటి వారు కూడా మళ్ళీ సాంసారిక విషయ భోగాల్లో పడతారు కదా. మనం చెప్పుకున్నాం, సౌభరి ఉపాఖ్యానాన్ని చెప్పుకున్నాం మనం. ఒక్కనాడు సంధ్యావందనం చేస్తూ జలం చూసి అర్ఘ్యప్రదానం చేస్తూ తన దోసిట్లో ఉన్న రెండు చేప పిల్లలను చూసి, వాటి కలయికను చూసి, వాటి సంతానాన్ని చూసి తాను కూడా గృహస్థ ధర్మాన్ని అనుసరించాలని మాంధాత దగ్గరికి వెళ్ళి వారి కన్యలను అడిగి వివాహం చేసుకొని యాభై ఒక్క మంది భార్యలతోటి వెయ్యి పదివేల సంవత్సరాలు అనంత భోగాలు అనుభవించి మళ్ళీ బయటకు వచ్చి సంధ్యావందనం చేసుకుంటూ ఇది కదా మూలము, స్త్రీ సంఘము ఏ రకంగానూ మనం పతనం చేస్తుందని తెలిసిందే అని మళ్ళీ విరక్తి పొందాడని నాకు రామాయణం చెప్తుంది, అలా భాగవతం చెప్తుంది. కాబట్టి నీలో ఏ గుణమున్నా ఆ ఒక్క గుణమే ఉండదు, అది మరొక గుణానికి మరొక గుణానికి మరొక గుణానికి ఆస్కారం ఇస్తుంది. అందుకే స్వామి నిస్త్రైపుణ్యోభవార్జున త్రిగుణ అతీతులోకం అని చెప్పాడు. అందుకే వీరు భర్తుపరాహ ధర్మపరాహ, భర్తల యందు భక్తి ఉన్నవాళ్ళు, భర్తల యందు ప్రేమ ఉన్నవాళ్ళు, భర్తల యందు ప్రీతి ఉన్నవాళ్ళు, భర్తృ సమాగమాన్ని కోరేవారు, భర్తలకు ఆనందాన్ని పొందే ఇచ్చేవారు, భర్తల వల్ల తామానందాన్ని పొందేవారు. జాగ్రత్తగా చూస్తే ఎక్కడా ధర్మం లేదు, ఎక్కడా పాపం లేదు, ఎక్కడా తన స్వరూప స్వభావాన్ని విడిచిపెట్టినట్టు లేదు. కానీ వాటి ఎందే ఆసక్తి ఉంటే అది సకృత్తు కాదు, అసకృత్తు కాదు కదా. ఋతుమతి అయినటువంటి భార్య ఎందే సంతానార్థి అయిన వాడే రమించాలి. భోగము సంభోగం అనేది సంతానం కోసమే కానీ కామం కోసం కాదు, కోరిక కోసం కాదు, తృప్తి కోసం కాదు, సంతోషం కోసం కాదు అని శాస్త్రం చెప్పినప్పుడు మరి వీరు ప్రతిరోజు రాత్రి కాగానే తమ ప్రియులతో కలిసి ఆనందంగా ఉంటున్నారంటే భర్తలతోటే ఉన్నారు కాబట్టి తప్పు కాదు, భర్తలకు ఆనందాన్ని కలిగిస్తున్నారు కాబట్టి తప్పు కాదు, భర్త సేవ చేస్తున్నారు కాబట్టి తప్పు కాదు. మరి భర్తలు కూడా వారితో అంత ఆనందంగా ఉంటున్నారు. పరదార అవి వారి లేకుండా స్వదార నిరతులు, అది కూడా ధర్మం కాదు. కానీ ఇదంతా అవసరమా? వీరంతా సంతానార్థులేనా? సంభోగార్థులా సంతానార్థులా? కొన్ని ధర్మధ్వజములు ఉంటాయి, ధర్మంలా అనిపిస్తాయి. దూరంగా దూరంగా వెడితే పరమధర్మానికి బాధకమవుతాయి. భగవద్ భాగవత ఆచార్య సేవకు మరి స్త్రీ సేవ, ప్రియాసేవ, భర్తృసేవ, కామసేవ, రతి సేవ, ప్రీతి సేవ విఘ్నాలే కదండి. పెద్దలు వచ్చారు, వారిని సేవించాలి. గురువులు వచ్చారు, సేవించాలి. ఆచార్యులు వచ్చారు, సేవించాలి. భక్తులు వచ్చారు, సేవించాలి. వారికి అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, స్నానం, మరి భోజనం, వారికి వసతి. వీటన్నిటికంటే వారితో నాలుగు మాటలు వినాలి. మన ధర్మశాస్త్రం మన ఇంటికి పెద్దలు వచ్చారంటే వారికి చేయవలసిన అతిథి మర్యాద చేసి వారు విశ్రాంతి పొందారు అనుకున్న తరువాత పరాశరం మునివరం కృతపూర్వాన్నిక క్రియం మైత్రేయ పరిపప్రచ్ఛ అంటారు మన విష్ణు పురాణంలో. పరాశరుడు కృతపూర్వాన్నిక క్రియం, పూర్వాహ్నం అంటే ఆ రోజు ప్రాతకాలం బ్రాహ్మ్యముహూర్తం నుంచి ఇప్పటిదాకా వేయవలసిన అన్ని కార్యక్రమాలు చేసి ఉన్నటువంటి భరుడు పరాశరుణ్ణి అడిగాడు అంట. విశ్రాంతి తీసుకున్న తర్వాత స్వామి ఎడిగించి కొంచెం మాకు జ్ఞానోపదేశం చేయండి, మేము మూర్ఖులం అజ్ఞానులం తమతో ఉన్నామని ప్రార్థించి వారితో నాలుగు మంచి మాటలు వినాలి. కావ్య శాస్త్ర వినోదేన కాలోగత దేవత శాస్త్రం అలా గడపాలి. కానీ సాయంకాలం అయిందంటే, చీకటి పడిందంటే అన్ని వ్యాసంగాలు మానుకొని ప్రియురాలతో కలిసి ఏకాంతంలో సుఖానుభవంలో ఉండటం సంసారాన్ని తరింప చేయటానికి పనికొస్తుందా? సాంసారిక ప్రక్రియందు విరక్తి కలిగించడానికి పనికొస్తుందా? మరి కాస్త విరక్తే కలుగుతుంది కదా. అబ్బా, పరమాత్మ మాయ, భగవంతుని సంకల్పం, భగవంతుని యోగమాయ ఎంత బలీయమైనది.
శాస్త్రం చదువుకున్నా, పురాణాలు చదువుకున్నా, ఇతిహాసాలు చదువుకున్నా, పురాణాలు చదువుకున్నా, ఎంతటి పాండిత్యం సంపాదించినా, జ్ఞానం సంపాదించినా, ధర్మాచరణలో ఎంత ఆసక్తి ఉన్నా, ధార్మికులైనా ఎంతటి కామపరులు అవుతున్నారు, ఎంతటి వ్యామోహం, ఎంతటి మదం, ఎంతటి మత్సర్యం, ఎంతటి లోభం. ఆ స్వామి ఎంత బలమయ్యా. స్వామి అంటాడు పశ్చిమే యోగం ఐశ్వరం అంటాడు అర్జునుడితో, మమ మాయా దురత్యయ అంటాడు. మాయాబలం ప్రపశ్యత్వం యోషిర్మయ్యేవ అని భాగవతం చెప్తాడు. అయినా చూశావా నా మాయాబలం, ఒక్క అమ్మాయిని అలా పంపిస్తే ఎంతటి మహానుభావులైనా పాదాక్రాంతలు, అన్నీ మర్చిపోతారు. శాస్త్రము, జ్ఞానము, ధర్మము, ఆచరణ, భక్తి అన్నీ పోతాయి అన్నట్టుగా వాల్మీకి చమత్కారంగా లంకలో ఉండేటువంటి గృహధర్మం ఆచరించేటువంటి మహానుభావుల యొక్క స్వరూపాన్ని చెప్తున్నా. ఇదంత ధార్మిక ప్రశంస అయినా ఇది మన నిత్య కర్మలు, నైమిత్య కర్మలు అయినటువంటి భగవద్ భాగవత ఆచార్య సేవకు దూరాన్ని చేస్తాయి. కాబట్టి ఎలా జీవులు బంధించబడుతూ ఉన్నారో, ఎలా వీరు సంసార బంధులయ్యారో బంధులయ్యారో, ఎలా వీరి చేతులకు కాళ్లకు సంకెళ్ళున్నాయో అది చెప్పడం మనకింత బాగా వర్ణిస్తున్నారు. ఇందులోని పరార్థాన్ని పరమార్థాన్ని దృష్టిలో పెట్టుకొని అర్థం చేసుకోవాలి తప్ప ఏమిటండి ఇవన్నీ, ఇవన్నీ మనకెందుకండి కాదు, ఇదంతా మనకదే. కొంచెం ఆలోచించండి. పొద్దున్నే లేవాలి, ఏదో మనం కాదు మనం అంటే రామాయణం వింటున్నాం, ఏదో పారాయణము చేస్తున్నాం, సంధ్యావందనం చేసుకుంటున్నాం, విశ్వాసనము చేసుకుంటున్నాం. ఒక రోజులున్న కార్యక్రమంలో భగవద్ భాగవత ఆచార్య సేవ కార్యక్రమం కొంత పెట్టుకున్నాం. కానీ ఎందరు చేస్తున్నారు? పొద్దున్నే లేవాలి, ఏదో నిత్యకృత్యాలు పూర్తి చేసుకోవాలి, స్నానం చేయాలి, టైం ఉంటే దేవుడికి దండం పెట్టాలి, లేకుంటే టిఫినో భోజనమో చేయాలి, ఆఫీస్కి పోవాలి, ఏ రాత్రి పదకొండింటికో రావాలి. అయితే ఇక్కడ లేకుంటే అక్కడే తినాలి, వచ్చి పడుకోవాలి. ఇదేనా బ్రతుకు? దీన్నే అంటారా జీవనం? మనం దీనికోసమే వచ్చామా? శరీరాన్ని బాగా పుష్టి పోషించుకోవాలి, దానికి ఆహారం ఇవ్వాలి. ఆలోచించండి, మనమే ఒక పాత్రలో నీరు నింపి మళ్ళీ మనమే ఆ నీరు పారబోస్తున్నాం. నీరు నింపవు, పారబోసే అవసరం ఉండదు.
అసలు నీరు లేకుంటే పాత్ర ఎందుకు? కొద్దిగా నీరు పోయి నింపకు, నిండా పోయకు, సగం పోయి, అంతకంటే కింద పోయి ఇప్పుడు అందులోనే ఉంటాయి, బయటికి రావు. వాటి వల్ల నీరు చెడిపోదు, ఒకరు నీటిని చెడగొట్టదు, అన్ని హద్దులో ఉంటాయి. అలా నీ ప్రవృత్తి కూడా హద్దులో ఉంచరాదు. కామాన్ని, క్రోధాన్ని, లోభాన్ని, మోహాన్ని, మదాన్ని, మాత్సర్యాన్ని పెంచేటువంటి ఆహారం తీసుకొని ఒళ్ళంతా కొవ్వు ఏమంటారు, కొలెస్ట్రాల్ ఏదో అంటారు, ఒళ్ళంతా కొవ్వు నింపుకొని మదాన్ని నింపుకొని ఈ నింపుకున్నటువంటి బలాన్ని, పుష్టిని, మదాన్ని ఎక్కడో విడిచిపెట్టాలి. కాబట్టి ఆ బలాన్ని రేతస్సు రూపంలో, వీర్య రూపంలో స్త్రీ యందు విడిచిపెట్టి విడిచిపెట్టాలి. కాబట్టి వివాహం, వివాహంతో ప్రియురాలు స్త్రీ, అలాగే స్త్రీకేమో ప్రియుడు భర్త, వారిద్దరి సమాగమం, దానితో వీడిలోని బలం ఆమె యందు ఉంచుతాం. దశాస్యాం పుత్రాధి పతి ఏకాదశం కృతి అని చెప్పినట్టుగా భర్తే ఆమె యందు కొడుగ్గా పుడతాడు. స్వయం అస్యాం జాయతే ఇది జాయ అంటూ అంటుంది వేదం. భార్యకు జాయ అని పేరు. జాయ అంటే భర్తే అతని ఆమెకు పుత్రుడిగా పుడతాడు. జాయతే ఇది జాయ, తానే పుడతాడు. ఆమె ఎందు భర్తే పుత్రుడిగా పుడతాడు కాబట్టి, ఇలా పుడతాడు కాబట్టి పుట్టుక కారణమవుతుంది కాబట్టి ఆమెను జాయ అంటారు, ఇతన్ని జనయిత అంటారు. మరి ఇదంతా ఏమిటి? మన శరీరానికి అనవసరమైన బలాన్ని ఇచ్చి, కొవ్వును ఇచ్చి, మదాన్ని ఇచ్చి, మాత్సర్యాన్ని ఇచ్చి, బలాన్ని ఇచ్చి, అది లోపల అలాగే ఉంటుంది. ప్రమాదంగా వాడి బయటికి విడిచిపెట్టాలి, ఎక్కడో విడవాలి. ఆ విడవటానికి కోసం ఒక వివాహం, ఒక స్త్రీ, మళ్ళీ రేతస్ఖలనం, మళ్ళీ సంతానం, మళ్ళీ వారి యందు ప్రేమ, మళ్ళీ వారి సంతానం, వారి యందు ప్రేమ. ఎక్కడ బయటికి పోతావు? ఎక్కడ ఈ బంధం నుంచి బయటపడతావు? గురువుగారు కావాలి, ధర్మం కావాలి, తత్వం కావాలి, సత్యం కావాలి, భగవన్నామం కావాలని ఎందరూ ఆలోచిస్తున్నారు, ఎందరూ అభిలషిస్తున్నారు, ఎందరూ కోరుతున్నారు. వారంతా ధర్మాత్మలే కాదనము. గృహస్థ ధర్మం, ఉదరాన్ని పోషించాలి, కుటుంబాన్ని పోషించాలి, భార్య పిల్లలను పోషించాలి, దానికి సంపాదించాలి, దానికి ఉద్యోగం చేయాలి. ఇవి తప్పు కావు, ఇవేవి అధర్మాలు కావు.
కానీ ఆ సమయంలోనే కాస్త రామకృష్ణను, ఇంత విష్ణుసహస్రనామం, ఇంత భగవద్గీతో, ఇంత మరొకటో, ఇంత మరొకటో స్తోత్రరత్నాలు ఎవరైనా పెద్దలు కనబడితే వారిని సేవించు, వారి నాలుగు మాటలు వినటము, ఇలా చేస్తే కదా నీవు అధ్రువేణ శరీరేణ ధ్రువం సమధిగంజతి అంటాడు. అధ్రువమైన శరీరంతో ధ్రువాన్ని పొందుతావు, నశ్వరమైన శరీరంతో స్థిరాన్ని పొందుతావు. మనకు వాల్మీకి శ్లోకాల్లో ఈ తత్వాన్ని చెప్తున్నాడు. భర్తుపరాహ ధర్మపరాహ నివిష్ట. చక్కని మాట అంటే వీళ్ళంతా భర్తుపరా, భర్త ఎందు ప్రీతి గలవారు, భర్తకు సేవ చేసేవారు. అందుకే ధర్మపర, అధర్మాత్ములు కాదు, వీరంతా ధర్మాత్ములే. నివిష్ట, భర్తల ఒడిలోనే ఉన్నారు, వారి ఆలింగనంలో ఉన్నారు, వారికి ఆనందాన్ని ఇస్తున్నారు. ఎందుకంటే మదనోపవిష్ట, మదనుడు అంటే మన్మధుడు, మదను మధు కామ అంటాం కదా, ఇలా కామోపవిష్టులై శరీరం అంతా మన్మధుడు చేరితే వాణ్ణి శాంతింపచేయటానికి, ఆ కోరికలు తీర్చుకోవటానికి భర్త యొక్క ఒడిలో కూర్చొని భర్త ఎందు ప్రీతి రచిస్తూ ధర్మాన్ని ఆచరిస్తూ, అది కింద కాకుండా హర్మ్యతలంలో వీళ్ళంతా ఉన్నారు. అందుకే స్వామి చమత్కారంగా వాల్మీకి ఋషుల యొక్క రచనలు శ్లోకాలను శ్లోక అర్థం చెప్పుకోవడం కాకుండా ఎలాంటి ఎలాంటి పదాలు అందులో ఉపయోగించాడు స్వామి. భర్తుపరాహ ధర్మపరాహ నివిష్టాహ తదస్య ధీమాన్. ఏమన్నాడు స్వామి దదర్శ? ధీమాన్, బుద్ధి కలవాడు, జ్ఞానము కలవాడు. జ్ఞానము కల హనుమంతుడు చూచాడు. చూడడానికి జ్ఞానం ఎందుకండి? తటస్థులు, తటస్థ దంపతులు, స్త్రీ పురుషులు, ప్రియుడు ప్రియురాలు రాత్రిపూట ఏకాంతంలో ఆనందంగా ఉంటే ఆనందంగా ఉంటున్నటువంటి వారిని చూడటానికి చూసేందుకు జ్ఞానం ఎందుకు అంటే అలాంటి వారిని చూడటానికి జ్ఞానం కావాలి. ఎదుటి వారిలో కామోద్రేకాన్ని, కోరికలను ఉద్రేకపరిచి అంటే ఎదుటి వారిని చూచే వారిని కూడా సంసార అభిముఖులను చేసేటువంటి, మా బతుకో బతుక మేము వివాహం చేసుకోకుంటే, మేము భార్యతో సంగమించుకుంటే, మేము సంతానాన్ని పొందకుంటే, మేము స్త్రీ సుఖాన్ని పురుష సుఖాన్ని అనుభవించకుంటే మీ బతుకు ఎందుకంటే అనే భావాన్ని కలిగించి పరమాత్మారాధన నుంచి సాంసారిక భోగ తృష్ణ ఎందు మతి కలిగించడం అనేది ధర్మం అందామా అధర్మం అందామా? పది మంది మనస్సులో వికారాన్ని కలిగించే ప్రవర్తన మనం చేయకూడదని ధర్మశాస్త్రం. అందుకే వీళ్ళు పరతత్పరా ధర్మపరా. భర్తల ఎందు ప్రీతి ఉంది, ధర్మం ఎందు ఆసక్తి ఉంది. అందుకే నివిష్టా మదనోపవిష్టా, మన్మధుడు వీరితో కలిసి ఉన్నాడు. ఇలాంటి వారిని చూడటానికి ధీమాన్ గురువు గారు జ్ఞానం కలవారు కావాలి. అంటే వారు కూడా వీళ్ళలాగా అయ్యో నా బతుకో బతుక, నేను కూడా పెళ్లి చేసుకోవాలి, నేను స్త్రీ సమాగమాన్ని పొందాలి, నేను సంతానాన్ని పొందాలి, నేను ఈ భోగం అనుభవించాలనుకుంటే ఇక గురువు గారు ఎలా అవుతారు? అందుకే ధీమాన్ బుద్ధిమంతుడు, జ్ఞానము కలవాడు. అంటే వీళ్ళందరినీ చూస్తున్న హనుమంతుడికి నవ్వు వస్తుంది. లోపల మెల్లమెల్లగా నవ్వుకుంటాడు, అయ్యో పరమాత్మ ఎంతటి మహానుభావుడవయ్యా, ఎంత మాయాబల సంపన్నుడవయ్యా, ఎంతటి శాస్త్ర పండితులను కూడా జ్ఞానం కలవారిని కూడా చదువుకున్న వారు కూడా ఇలా సాంసారిక భోగాలకు లొంగి నిన్ను మర్చిపోయారు. నిన్ను చేరాలనుకోవటం లేదే, నిన్ను ఆశ్రయించాలనుకోవటం లేదే, నీ నామ సంకీర్తన చేయటం లేదే, నీ భజన చేయటం లేదే, నీ గ్రంథాలు చదవటం తత్వాన్ని తెలుసుకోవటం లేదే. ఎంత బాగా ముంచావయ్యా అందరినీ, ఎంత బాగా మాయలో పడేసావయ్యా, ఎంత బాగా వ్యామోహింపజేసావయ్యా, ఎంత బలమయ్యా నీది అని ఆశ్చర్యం. ఆశ్చర్యం కాదు, పరమాశ్చర్యం. ఇది ఒక అద్భుతం. చదువు ఉంది, సంధ్య ఉంది, జ్ఞానము ఉంది, శ్రద్ధ ఉంది, భక్తి ఉంది, కావలసిన వేద వేదశాస్త్ర పురాణ పరిజ్ఞానము ఉంది. ఇన్ని ఉండి కూడా తుచ్చమైన సాంసారిక భోగములు దాహత్తులం చేశావా? ఎంత మహానుభావుడవయ్యా, ఎంత మాయాన్వేషవయ్యా అని ఆంజనేయుడికి ఇక్కడి స్త్రీ పురుషుల రాక్షసుల యొక్క విశృంఖల కామ ప్రవృత్తిని చూసిన హనుమంతుడికి పరమాత్మ యొక్క అద్భుతమైనటువంటి సృష్టిలో అతని మాయ, అతని సంకల్ప బలం ఎంత గొప్పదో అర్థమై అందుకే ధీమాన్ జ్ఞానం కలవాడు, బుద్ధిమంతుడు, తాను వేటికి లొంగడు, తనకేవి అవసరం లేదు, తాను రెట్ట కోపానికి చెందడు. తనకు అమ్మ కావాలి, సీతమ్మ కావాలి, ఆమెను చూడాలి, ఆమెను స్వామితో కలపాలి. పరమాత్మను వద్దనుకునే జీవులను చూసుకుంటూ వెళ్ళి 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 చివరికి పరమాత్మ కావాలనుకునే జీవుని చేరుతాడు. కథ ఎంత బాగుందో చూచారా? ఆచార్యుడు సంసారంలోకి వస్తే మొదలు కనపడతారు, కాముకులు కనపడతారు, భోగాసక్తులు కనపడతారు, సాంసారిక సుఖాసక్తులు కనపడతారు, సంపాదించేవారు కనపడతారు, సంపాదించి దాచుకునేవారు, రకరకాల అన్నారు, రకరకాల టిఫిన్లు, రకరకాల భోజనాలు, ఇవన్నీ తినేవాళ్ళు కనపడతారు, ప్రియురాళ్లతో కలిసి ఉన్నవాళ్ళు కనపడతారు, వారి యందు ఆసక్తి ఉన్నవారు కనపడతారు. ఇంతమందిని చూస్తే మనమేమో ఆహా ఆహా ఎంత బాగుందండి భవనం, ఎన్ని శిల్పాలున్నాయి, ఎన్ని వజ్రాలున్నాయి, ఎన్ని రత్నాలున్నాయి, ఎన్ని మాణిక్యాలున్నాయి, ఎన్ని మరకతాలున్నాయి, ఎన్ని రూపాయల ధనాల మూటలున్నాయి, వా ఎంత విలువ, ఎంత విలువ, ఎంత విలువ. మనం విలువను చూచి, రత్నాలను చూచి, శుభగును చూచి, స్వయగాన్ని చూచి మనం మురిసిపోతాం. అదే గురువు గారు ఆ పరమాత్మ ఎంత చిత్ర విచిత్ర సృష్టిని చేశావయ్యా, ఇంత చిన్న మర్రి గింజలు అంత పెద్ద వృక్షాన్ని పెట్టావా, అంత పెద్ద గుమ్మడి గింజలో కాయ చాలా పెద్దగా ఉంటుంది, అది కింద పాకుతుంది, గుమ్మడి తీగ కింద పాకుతుంది, మర్రి చెట్టు పైకి పోతుంది. గుమ్మడిది పెద్ద కాయ, మరి చిన్న కాయ మర్రి కాయలు. మనకు మూడో తరగతిలో ఒక కథ కూడా ఉంది, చిన్నప్పుడు చదువుకొని ఉంటాం, జ్ఞాపకం ఉంటుంది మీకు కూడా. ఓ బాటసారి అలా ప్రయాణం చేస్తూ వేసవిలో ఎండ తీవ్రత వల్ల బాగా అలసిపోయి పెద్ద మర్రి చెట్టు బావి ఉంటే అందులో స్నానం చేసి ఆ మంచినీళ్లు తాగి తెచ్చుకున్న పండ్లు తిని కాస్త విశ్రాంతి తీసుకుందామని మర్రి చెట్టు కింద పడుకున్నాడు. అలా పడుకొని ఆకాశాన్ని చూస్తున్నాడు. మర్రి చెట్టు, దానికి చిన్న చిన్న కాయలున్నాయి, చూశాడు. పక్కన ఒక గుమ్మడి చెట్టు పాకుతూ ఉంది, దానికి పెద్ద గుమ్మడికాయలున్నాయి. ఏం దేవుడు, ఏం స్వామి, మీరేం పరమాత్మ అండి, ఇంత పెద్ద కాయలున్న గుమ్మడి చెట్టుకేమో భూమి మీద పాకుతుందా, చిన్నకాయల మర్రి చెట్టు ఆకాశం మీద లేస్తుందా? ఏమైనా దేవుడికి ఏమైనా బుద్ధి ఉంది? అసలు గుమ్మడి చెట్టు పైకి ఉండాలి, మర్రి చెట్టు కిందకు ఉండాలి కదా. చిన్న కాయలు కింద పెద్ద కాయలు పైన కదా. ఈయన పెద్ద కాయలు కింద చిన్న కాయలు పైన పడేశాడు. ఈ సృష్టిది ఏమైనా ఆలోచన ఉందా స్వామికి అని తాను పెద్ద జ్ఞానం ఉన్నవాడిగా భావించి పడుకున్నాడు, నిద్రపోయాడు. కొంతసేపటికి మేలుకో వచ్చింది. లేచాడు. లేస్తే తన ఒంటి మీద మొత్తం మర్రికాయలు, మర్రి పండ్లు రాలి పడి ఉన్నాయి. ఒక్క అంగుళం కూడా స్థలం లేకుండా ఒంటి నిండా మర్రికాయలే పడి ఉన్నాయి. చూసుకున్నాడు, వాటిని దులుపుకున్నాడు. అప్పుడు అనిపించింది, అవును, నేను అనుకున్నట్టుగా స్వామి గుమ్మడి చెట్టునే పైకి పెట్టి పెద్దగా చేసి దానికో మరి పెట్టి ఆ కాయలే పైన ఉంటే, నేను దాని కింద పడుకుంటే మరి నా మీద ఈ మర్రికాయల్లాగా గుమ్మడికాయలే పడితే గట్టేమిటి? అంతంత గుమ్మడికాయలు నాలుగో పదో మీద పడితే బతుకుతానా? ఇంకా పరమాత్మ కాదు తెలియలేని వాడు, మనం తెలియలేని వాడు. ఫలితాన్ని ఆలోచించి స్వామి చేస్తాడు, ప్రారంభాన్ని ఆలోచించి మనం చేస్తాం కదా. అయ్యో ఎంత బుద్ధిహీనుడిని అనుకున్నాడు. అందుకే హనుమంతుడు కూడా మొదటి ధీమాన్ మదనోపవిష్టా, కామాసక్తులైనటువంటి స్త్రీలను పురుషులను వారి ప్రభావాన్ని చూచి హనుమంతుడు ధీమాన్ జ్ఞానం కలవాడై పరమాత్మ యొక్క లీలలు, మాయలు, సంకల్పాలు ఆశ్చర్యాన్ని పొందుతూ ఇంత కాముకుల, ఇంత భోగపరుల, ఇంత కళ్యాణుల, అయ్యో లంకంత ఇలాగే ఉందా అని తన జ్ఞాన ప్రకర్షతో కనపడేటువంటి విపరీత ప్రవృత్తిని తన దగ్గరికి రాకుండా చేసుకున్నాడు అని చమత్కారంగా చెప్పారు. బహుశా మన సమయం అయిపోయినట్టుంది.
B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.